ఫెస్టివ్కి చాలా తక్కువ టైం ఉంది. షాపింగ్ చేయాలి, ఎక్కడ చేయాలి, ఏంటి, మన బడ్జెట్లో ఎక్కడ దొరుకుతుందని ఆలోచిస్తున్నారా? మీకోసం ఈ వీడియో అనమాట. WOMENIA నుంచి బిలో ₹2000 లోపు తీసుకొచ్చేసాం. ఇవన్నీ కూడా సెమీ పార్టీ వేర్ అండి. ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సింగిల్ డ్రెస్ అయినా సరే నాన్ లోకల్ వాళ్ళకి మీకు డెలివరీ అయితే చేస్తారనమాట. వీళ్ళైతే first collection trending colour combination ఇది first.
మల్ అవును madam, mul cotton madam, very soft with lining ఉంటుంది. ప్యాటర్న్ అంతా హ్యాండ్స్కి అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది.
మల్కాటన్ అయినప్పటికీ కూడా ఇవన్నీ వర్క్ రావడం వల్ల గ్రాండ్గా కనిపిస్తుంది.
అనిపిస్తుంది. ఇది ఇంకోటి సమ్మర్ సిల్క్ మేడం ఇది.
ఓకే,
దానిపైన మనకి వర్క్ వస్తుంది.
ఓ హెవీగా ఉంది వర్క్.
నెక్ కూడా సింపుల్గా గ్లాస్ work, full length lining ఇచ్చారు, గ్లాస్ నెక్ ఇచ్చారు, బనారసి వీవింగ్ దుపట్టా.
lining కూడా ఫుల్ లైనింగ్ ఉంది ఇది.
అండ్ ఇది కూడా 1900 రేంజ్లో వైట్ పైన ఇలా వీవింగ్ ఇచ్చారు విత్ లైనింగ్.
ఓకే ఓకే, ఇవన్నీ బిలో 2000 వస్తాయి తులసి గారు.
అన్ని బిలో 2000 వస్తాయి మేడం. ఇంకోటి ఇదంతా కూడా చికెన్ కర్రీ రఫ్ యూస్కి బాగుంటుంది, సింపుల్గా దుపట్టా. మేము ఇంకొకటి రోమన్ సిల్క్ పైన ఇలా స్లీవ్స్కి బార్డర్ ఇచ్చారు అండ్ ప్యాచ్ వర్క్స్ అండ్ దుపట్టా మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
కొంచెం పోచంపల్లి స్టైల్లో వచ్చింది ఇది.
ఇందులో సెకండ్ కాంబినేషన్ మంచి పింక్ నేవీ బ్లూ కాంబినేషన్.
దీంట్లో సెకండ్ కలర్ కాంబినేషన్.
ఇదంతా patola print and co-ord set madam, heavy rayon fabric లో కాలర్ స్టైల్, కాలర్ దగ్గర కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది విత్ ప్లాజో ప్యాంట్.
wow, ఇది బాగుంది. ప్యాంట్ పైన కూడా ఈ విధంగా ప్రింట్ వచ్చేస్తుంది.
ఫుల్ లైనింగ్ వస్తుంది, ఫుల్ లెంత్ లైనింగ్. రఫ్ యూస్కి కూడా చాలా బాగుంటాయి ఇవి, చాలా యూజ్ అవుతుంది, యూజబుల్ ఉన్నాయి.
రఫ్ అండ్ టఫ్కి సెమీ పార్టీ వేర్కి చాలా చూజబుల్ ఉంటుంది ఇవన్నీ.
ఇదంతా ఆల్ ఓవర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది చూడు, మల్చందేరి స్టైల్.
ఓ నైస్, మల్చందేరి స్టైల్ ఉంది ఇదంతా. ఓకే ఓకే,
దుపట్టా కూడా అంతా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అండ్ ఇంకోటి బ్లాక్ విత్ క్యామెల్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్.
ఓ ఇది బాగా ట్రెండింగ్ అవుతుంది తులసి గారు ఇది.
అవును మేడం, ఫుల్ లెంత్ లైనింగ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా ఇలా వస్తుంది ప్రింట్.
ఓకే,
ఇందులోనే ఇది ఒక ప్యాటర్న్, ఇదంతా ఎంబ్రాయిడరీ వర్క్ స్వాన్ వస్తుంది. ఇంకోటి ప్యూర్ కాటన్లో మంచి ash like official colour, A line pattern, palazzo pant వస్తుంది.
wow, బాగుంది బాగుంది colour, నైస్.
దుపట్టా ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇది వేర్ చేస్తే చాలా బాగుంటుంది లుక్ ఇది. Cot set.
ఇంకోటి రేయాన్ లోనే కాట్ సెట్ అండ్ ఇంకోటి కాటన్లో co-ord set, two side pockets వస్తుంది.
Okay. అండ్ ఈ డ్రెస్సెస్ అన్ని కూడా ఎం నుంచి 2XL వరకు కొన్ని ఉన్నాయి. కొన్ని సెట్స్లో మనకు 3XL కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఇచ్చాను కదా, ఈ నెంబర్కి డిఎం చేసి మీకు నచ్చిన డ్రెస్ ఏదైనా ఉన్నట్లయితే మీరు బుక్ చేసేసుకోండి. డైరెక్ట్గా రావాలన్నట్లయితే WOMENIA మన అనంతపూర్ అండి, సత్య సర్కిల్ మేడా పెట్రోల్ బంక్ పక్కన ప్రిజ్మా పైన అయితే వస్తుంది. అండ్ ఈ న్యూ ఇయర్ ఎవరితో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరనేది కామెంట్ సెక్షన్లో ట్యాగ్ చేయడం మర్చిపోకండి. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా పేజెస్ని ఫాలో చేసేసేయండి.